నమస్కారం, Merzaa television కి స్వాగతం.
ఇప్పుడు కూడా బయలు సముద్రానికి పోయినసారి నీళ్లు ఇచ్చాం కదా చెరువుకు, ఈసారి ఎందుకు నీళ్లు ఇవ్వలేదని చెరువులోకి దిగాం మేమంతా. చెరువులోకి దిగి బయలు సముద్రానికి ఎందుకు నీళ్లు ఇవ్వలేదని అడిగాను. ఏమప్పా మీకు ఇబ్బంది అయింది, బయలు సముద్రం చెరువుకి ఎందుకు నీళ్ళు ఇవ్వలేదంటే ఇప్పుడు ఇచ్చినారు. మేము వస్తుంటే నీళ్లు కనిపిస్తున్నాయి, మేము వస్తుంటే నీళ్లు కనిపిస్తున్నాయి. ఆ పోలవరం బ్రిడ్జ్ కడుతున్నట్టుగా కళ్యాణదుర్గంలో కడుతూనే ఉండ్రి. నేను రోజు అడిగిన, అదేనా పోలవరం బ్రిడ్జ్ ఏమయ్యా సంవత్సరం నుంచి కడుతున్నారంటే మళ్ళీ కట్టేసినారు. రాత్రి మౌలు పనిచేసి కట్టేసినారు. ఇప్పుడు ఆ 114 చెరువులకు నీళ్ళు ఇవ్వట్లేదంటే ఇందాక నారాయణ చెప్పినట్టుగా దొడగడ్డ నారాయణ కరెక్ట్గా నేను వచ్చే దారిలో తగ్గి పెట్టారు ఆ బోరంపల్లి దగ్గర.
బోరంపల్లి దగ్గర అవును సార్.
అన్నీ తవ్వుతూనే ఉన్నారు. ఇప్పటికి 2 నెలలు అయిపోయింది, తవ్వుతూనే ఉన్నారు.
ఇంకా కాదు సార్ అది ఇప్పుడే
తర్వాత ఈ దేవరకొండ మీద మీరు 10 కిలోమీటర్ల దగ్గరలో ఉంటే అక్కడ ఎవరైనా బంధువులు ఉంటే రాత్రి పోయి ఉండండి. బాంబులు పెట్టి పేలుళ్ళు బ్లాస్టింగ్ జరుపుతూ ఉన్నారు. ఎందుకంత మీరు బ్లాస్టింగ్ జరుపుతున్నారు, మీ దగ్గర ఎవరికి పర్మిషన్ ఇచ్చినారో చూపండి అంటే దాని గురించి మాట్లాడరు. నేను ఎందుకంటే పర్మిషన్లు అన్నీ ఉన్నాయంటారు. మీకు పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్ని పట్టుకుంటాను నేను. ఎలా ఇస్తావని కూడా ఎలుగుబంట్లు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి, జీవాలు ఉన్నాయి, సన్న జీవాలు వెళ్ళి నీళ్లు తాగేలా కొండల మీద వాటిని పిండి చేసి, కొండలను పిండి చేసి దేవరకొండ అక్కడ ఉన్నాం. ఎప్పుడైతే మేము డిఆర్డిఏ నుంచి, ఐకేపీ నుంచి, పిడి రంగయ్య గారు కలెక్టర్, అప్పుడు మా రఘువీరారెడ్డి సార్ ఉండేవాడు, రాజశేఖర రెడ్డి గారు ఉండేవారు ముఖ్యమంత్రిగా, రైతులను ఆదుకోండి, మీ దగ్గర ఉన్న డబ్బులు తీసుకుపోండి అంటే కోట్ల రూపాయల అకౌంట్ల నుంచి తీసి వరి కొనుగోలు కేంద్రాలు, మొక్కజొన్న కేంద్రాలు పెట్టి, కందుల కొనుగోలు కేంద్రాలు పెట్టాము ఈ జిల్లాలో. మేము పెట్టి కొంటూ ఉంటే వాళ్ళ వ్యాపారస్తులకు వ్యాపారాలు పడిపోయి వాళ్ళు ధరలు పెంచేవాళ్ళు. గవర్నమెంట్ వ్యాపారం చేయాల్సిన పనిలా ఇట్లా తక్కువ ధరలు ఉన్నప్పుడు వచ్చి కొంటే వ్యాపారస్తులు ధర పెంచుతాడు. కొన్నాళ్ళు తీసి ప్రభుత్వం దాచిపెడితే మొక్కజొన్నలు కానీ కందులు కానీ అరటికాయలు కూడా వేరే ప్రాంతానికి పంపిస్తే చాలా బాగుంటుంది. ఆ పనులు చేయట్లేదు. అందుకనే నేను ఖచ్చితంగా మళ్ళా వారం 10 రోజుల్లో రైతుల కోసం ఈ కందులు, మొక్కజొన్న, అరటిని కొనడం కోసము నేను.
సరే, మీరు ఇట్లే మా కెనాల్ చూసేకి వచ్చినారు, బుడివేపల్లి మీద బైరసరం చెరువు చూసేకి వచ్చినారు. ఈ బైరసరం చెరువులో ఆయన ఇక్కడే కూర్చున్నాడు, కాళ్ళు కడుక్కున్నాడు. ఈ నీళ్ళు ఎట్లా వస్తుండవి? ఈ నీళ్ళు ఎవరు తెచ్చినారు? సురేంద్రబాబు ఏమో సొంత నిధులు పెడుతున్నాడు, సొంత నిధులు పెడుతున్నాడు, ఎక్కడ పెట్టాడో పెట్టిన పాపమే లేదన్నారు మీరు. మరి ఆయన సొంత నిధులు పెట్టుకుంది, ఈ వాటర్ ఎట్లా వచ్చింది ఇప్పుడు ఈ బైరసరం చెరువులకి? ఇందులో వైసీపీ గవర్నమెంట్, గత గవర్నమెంట్ 12 లక్షలు దీన్ని బిల్లు చేసుకొని తిన్నారు.
ఏమి చేయాల, జేసీబీతో తూటరు మంటరు ఇట్లా చేసి పోయినారు. అదే మా సురేంద్రబాబు జేసీబీ పెడితే పని కాదని చెప్తే నేను ఆయన తెలంగాణ నుంచి విటాచులు తెప్పి పెద్ద పెద్ద విటాచులు తెప్పించి ఆ సీల్ట్ అంతా ఎత్తేసి 10-20 రోజులు ఈ 20-50 లక్షలు చేసినా కానీ ఈ వర్క్ ఎవరు చేయలేపరు. అంటే ఆయన చేపించి అభివృద్ధి చేసి ఈ బయలుసదరం రైతులకు కన్నీళ్లు తుడిచాను. బోర్లు 8 విలేజ్లకి ఈ బైసరం చెరువులకు వాటర్ వస్తే 8 విలేజ్లకి భూగర్భ జలం పెరుగుతుంది. ఆ పెరిగినప్పుడు బోర్లు మోటార్లు అంతా తంపై సస్య శ్యామలు అవుతుంది ఈ ప్రాంతం అంతా. అది గమనించాలి కానట్లా గమనించాలి కానీ ఊరికే అభివృద్ధి చేసే వాళ్ళకి మీరు ఎందుకు అడ్డుపడతారు? మీరైనా చేయరు, మీరు చేసిండే పాపాలని చాలా ఉన్నాయి. ఆ బస్ స్టాండ్ అన ఆడోళ్ళు కాళ్ళు బురద అంతా తొక్కుని పోతుండ్రి, చీరలు ఎత్తుకొని పోతుండ్రి. అలాంటి పాత బస్ స్టాండ్ ఇమ్మీడియట్గా మా గవర్నమెంట్ వస్తేనే మా సురేంద్రబాబు అన్న గారు ఇమ్మీడియట్గా దానికి శాంక్షన్ చేసి బ్రిడ్జి చేసినాడు. బ్రిడ్జి ఏర్పాటు చేసి సస్య శ్యామల మాదిరిగా బస్ స్టాండ్లో ఏమి గలీజ్ లేకుండా చేస్తాడు. అట్టా తిడిచిపెట్టి మీరు చేయరు, చేసే వాళ్ళకి అడ్డుపడతారు. ఎందుకు ఇట్లా? మీ రాజకీయాలు మీరు చేసుకోండి, చేసేవాళ్ళ రాజకీయాలు మీరేంటి అడ్డుపడతారు? మీ నుంచి 20 ఏళ్ళు అభివృద్ధి అంతా ఇరుక్కుపోయింది కళ్యాణదుర్గం కాన్స్టిట్యూషన్లో. ఆయన వచ్చే ఒక మినిస్టర్ ఇక్కడ ఉండే ఉసుకంతా దోచుకొని పోయి కార్యకర్త వైసీపీ కార్యకర్త జైల్లో పెట్టి సంకనాకిచ్చి వెళ్ళిపోయా. ఆయన ఎవరు మినిస్టర్. ఆయన మినిస్టర్ ఉన్నప్పుడు మీరు ఎంపీగా ఉన్నారు. మీరు ఒక్క రోజున కళ్యాణదుర్గంకి వచ్చి దీనికి అభివృద్ధి ఏమైనా చూసి దీన్ని ఏమన్నా మాట్లాడారా? లేదు. మీకు అడిగేవాళ్ళు పెట్టేవాళ్ళు. అందుకని మీ పని మీరు చేశారు. 20 ఏళ్ళు అభివృద్ధి అంతా వెనుకపోయింది, నాశనం అయిపోయింది మా కళ్యాణం కాన్స్టిట్యూషన్లో. అలాంటిది సురేంద్రబాబు మా ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చి ఎన్నుకొని ఇక్కడ మంచి ప్రాంతానికి పోతే బాగుంటుంది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఈ ప్రాంతానికి వస్తే ఆయన ఇక్కడైతే డెవలప్మెంట్ చేద్దామని ఇక్కడ వస్తే మీరు ఆయన పొందునీరు. మీరు ఏదో కొత్త మకాలుగా ఇక్కడ మేము అదేవుడు చూడలే. మొన్న మీరు వచ్చింటే మీరు పంచ కట్టుకొని ఎవరు అనుకుంటా నేను. రోజు డ్రెస్లో వస్తారు, మీరు వస్తారు, ఈడు కూర్చున్నారు, ఈ కెనాల్లో కాళ్ళు కడుక్కొని పోయారు. ఈ నీళ్ళు ఎట్లా వచ్చినా కూడా మీకు తెలియదు. ఊరికి అనవసరంగా దుమ్ము పోస్తారు మాకు.